తరచూ విమానాల్లో చిత్ర విచిత్ర ఘటనలు జరుగుతున్నాయి. ఓవైపు సాంకేతిక లోపాలతో విమానాలు కూలిపోతున్నాయన్న భయం వెంటాడుతుంటే ప్రయాణికుల తగాదాలు మరోవైపు. విమాన ప్రయాణికులు కూడా ఆర్టీసీ ప్రయాణాలను తలపిస్తున్నాయి. సీటు కోసం ఆర్టీసీ బస్సులో సీట్ల కోసం కొట్టుకున్నట్లు విమానాల్లో కూడా ప్రయాణికులు దాడులకు తెగబడుతున్నారు. తాజాగా ముంబై నుంచి కోల్కతా వెళ్తున్న ఇండిగో విమానంలో తోటి ప్రయాణికుడిపై దాడికి తెగబడ్డాడు మరో ప్రయాణికుడు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ముంబై నుంచి కోల్కతా వెళ్తున్న ఇండిగో విమానంలో తనతో పాటు ప్రయాణిస్తున్న మరో వ్యక్తిపై చేయి చేసుకున్నాడు ఓ ప్రయాణికుడు. చెంపపై బలంగా కొట్టడంతో అతడు తీవ్ర భయాందోళనకు గురయ్యాడు. దీంతో విమానంలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. ఇద్దరు విమాన సిబ్బంది బాధిత వ్యక్తిని ముందుకు తీసుకొస్తున్న క్రమంలో నిందితుడు బాధితుడి చెంపను మరోసారి చెల్లుమనిపించాడు. దీంతో ఇతర ప్రయాణికులు అతన్ని గట్టిగా ఎదుర్కొన్నారు. ఆ వ్యక్తిని అసలు ఎందుకు కొట్టారని నిలదీశారు. అతడి వల్ల తనకు సమస్య ఎదురైనందుకే కొట్టానని అతను చెప్పడంతో ప్రతి ఒక్కరికి సమస్య ఎదురవుతాయి, అంత మాత్రాన చేయి చేసుకుంటారా అంటూ వెనక నుంచి మరో వ్యక్తి ప్రశ్నించారు. ముందుగానే విమానాశ్రయ అధికారులకు సమాచారం ఇచ్చిన పైలట్ కోల్కతా ఎయిర్పోర్ట్లో విమానం ల్యాండ్ కాగానే నిందితుడిని పోలీసులకు అప్పగించారు. ఈ ఘటనను ఓ వ్యక్తి వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేయడంతో వైరల్గా మారింది.